జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, దోమల భగత్ గారి నాయకత్వం, దోమల భగత్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, దోమల భగత్ గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, దోమల భగత్ గారి నాయకత్వం, దోమల భగత్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జగదీష్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా మోసం చేసింది, ఏ విధంగా మోసం చేస్తుంది, ఇంకా మోసం చేయబోతుందని చెప్పి మీ అందరికీ తెలుసు. కాబట్టి మీరు దీన్ని చర్చ పెట్టాలి గ్రామాలలో. ఖచ్చితంగా మొన్న ఎన్నికల్లో ఓడిపోయినటువంటిది ఒక గుణపాఠంగా తీసుకొని ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో మన అభ్యర్థి గెలవడానికి ఖచ్చితంగా మీరు పాటుపడాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఇవాళ
ఎందుకంటే ఒక రైతు రైతు బిడ్డ ముఖ్యమంత్రిగా ఉంటే రైతుల కొరకు ఏం చేస్తాడో మీకు అర్థమైంది. ముఖ్యంగా రైతులు నీళ్ళిచ్చి, కరెంట్ ఇచ్చి, పెట్టుబడి సహాయం చేసి, అదేవిధంగా పండిన పంటను మంచి రేటు తీసుకొని ఎవరన్నా దురదృష్టవశాత్తు చనిపోతే వారికి దినాలు పదో రోజు లోపలనే ఐదు లక్షల ఆర్థిక సహాయం చేసిన ఘనత. అదేవిధంగా ఈ భారతదేశంలో ఒకప్పుడు అరవై ఎనిమిది లక్షల టన్నుల పంట పండే వరి పంటను దాన్ని తీర్చిదిద్ది ఇవన్నీ సాయం చేసి మూడు కోట్ల టన్నుల పంట పండించి పన్నెండు కోట్ల మంది జనాభాకు అన్నం పెట్టించిన ఘనత కేసీఆర్ అని చెప్పి నేను, ఇది కేసీఆర్ ఘనత అని చెప్పి నేను చెప్పుకోగలుగుతాను.
కొంతమంది కోపానికి వస్తున్నారు, ఏ ఇవన్నీ చెప్తాం కొడదామని, ఇవన్నీ ఇంకోటని ఇవన్నీ ఇంకోటని మాట్లాడుతున్నారు. ఎవడు ఎవరిని కొట్టే పని లేదు. ఆ కాంగ్రెస్ జెండా పట్టుకుంటున్న దగ్గరికి నువ్వు పోయే పనే లేదు. తూకిద్దా మాకిద్దా అని అక్కరేలే మనకు లేదు. మీరు పొద్దుగాల లేచి ఆజకు వచ్చే పని లేదు. ఎక్కడో లక్కనే ఉండ్రి. నెలికలు కాడు ఉంటో నెలికలు కాడనే, గుర్రంపొడి కాడోళ్ళు గుర్రంపొడి కాడనే, పాల్వాయిలు పాల్వాయిల్నే, నారమ్మగూడెం నారమ్మగూడెంలనే, ఏ ఊరో ఆ ఊరనే ఉండ్రి. మీరు చేయాల్సిన పనిల్లా పొద్దుగా లేచి మీ పక్కింట్లో పోండి. పొద్దుగా లేవగానే సాయి కూడా పాపం ఆయనే వస్తాడు. పొద్దుగాల వచ్చిండు ఆయన అడుగుని లోపలికి పోయి ఆయన రైతు అయితే అన్న రైతు బంధు వచ్చి రైతు రుణమాఫీ అయింది కదనే రెండు లక్షలు అడుగును. ఏ ఏడైంది కాలేదు అంటాడు. కాలేదా? నిజంగానే కాలేదు. కాకపోతే వచ్చే మార్గం చెప్తా, కాకపోతే వచ్చే మార్గం చెప్తా. అయితేనేమో అటు కాంగ్రెస్కే, కాకపోతే కారు గుర్తుకే తప్పకుండా తెల్లారే వచ్చేదానికి కొట్లాడతాడు మా కృష్ణారెడ్డి.